హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel SLS fashion world. ఈరోజు వీడియోలో వచ్చేసి pure కాంజీవరం పట్టు శారీస్ చూపిస్తున్నాను. చాలా వరకు అడిగారు కదా pure కాంజీవరం పట్టు శారీస్ కావాలని, సో తీసుకొచ్చేసాను అనమాట. ఈ శారీస్లో మీకు ఏది కావాలి అన్నా, how to order అన్నా తెలుసు కదా, సేమ్ ప్రాసెస్. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది అండ్ శారీ కాస్ట్ ఉంటుంది. చూడండి, మీకు నచ్చింది అంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేసేసేయండి. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ కానీ ఇలా ఏదైనా ప్రాబ్లం ఉంటే రిటర్న్ తీసుకుంటాము, లేదు అంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అనమాట. ఈ శారీస్లో ఏదైనా డౌట్ ఉంది అంటే మీరు కాల్ చేసి మాట్లాడచ్చండి. ఫర్దర్ డీటెయిల్స్ అన్ని కాల్స్లో అందిస్తాము. ఫస్ట్ వచ్చేసి నేను యాజ్ యూజువల్ జ్యువెలరీ చూపిస్తున్నాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అనే వాళ్ళు తెలుసు కదా, స్కిప్ చేసి శారీ దగ్గరికి వెళ్ళొచ్చు. నేను ఏదైతే వేసుకున్నానో ఇది మోప్తాడ్ అంటారు, సరుడు అంటారు, నాన్తాడ్ అంటారు, ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క లాంగ్వేజ్లో అండి. ఇలా వస్తుంది పెండెడు, యాక్చువల్గా ఇలా అనమాట. ఇది చైన్ ఇలా వస్తుంది మనకి. ఇక్కడ వచ్చేసి డాలర్ అనమాట. ఎలా అంటే అచ్చంగా డైమండ్ కట్లో తీసుకున్నానండి, డైమండ్ ఫినిషింగ్లో రావాలి అని చెప్పి. ఫినిషింగ్ ఎలా ఉంది ఏంటి అనేది చాలా చాలా బాగుంది, హైలైట్ లుక్ వస్తుంది అనమాట. ఇలా మొత్తం కూడా ఇది లావెండర్ స్టోన్, మొత్తం ఇదంతా కూడా డైమండ్ ఫినిషింగ్. డైమండ్కి ఎక్కడ ఎక్కడ తగ్గదండి. ఇలాంటి పీస్ మనం డైమండ్లో చేయించుకోవాలి అంటే మినిమం ఒక 7-8 ల్యాక్స్ పెట్టాల్సి ఉంటుంది. అలాంటిది ఇంత మంచిగా డిజైన్ చేసి తీసుకొచ్చేసాను. అంత కాస్ట్ పెట్టి తీసుకోవాలని చాలా కష్టం కదా. అదే ఇది అనుకోండి పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీగా వస్తుంది, వేసుకున్నామన్న ఒక ఫీల్ కూడా వస్తుంది మనకి. మోపుతాడు అనమాట. ఇప్పుడు మనం ఇలా సరుడు కింద వేసుకోవచ్చు, అంటే ఇక్కడ మంగళసూత్రం తీసుకొని ఇక్కడ మంగళసూత్రం పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. అలా వద్దు అనే వాళ్ళకి ఇలా హుక్ ప్యాటర్న్ ఇచ్చాను చూడొచ్చు. ఇలా ఓపెన్ ఇచ్చేసి ఇక్కడ హుక్ ఇచ్చేసాను, ఇలా ఇచ్చేసాను అనమాట. అలా మంగళసూత్రం వద్దు అనే కాకుండా విడిగా వేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఇలా వేసుకున్నా పర్లేదు, ఎలా అయినా చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ హైలైట్ అవుతూ వేరే లెవెల్ అండి. చైన్ మొత్తం premium quality, micro polish, colour వెళ్తుంది అనే టెన్షన్ అస్సలు అవసరం లేదు. చాలా చాలా బాగుంటుంది. డాలర్ అయితే మనకి ఇలా వస్తుంది, చాలా హైలైట్ అవుతుంది అనమాట. దాంతోపాటుగా ఇయర్ రింగ్స్ కూడా చూపిస్తున్నాను. ఇయర్ రింగ్స్ ప్రైస్ అయితే నేను విడిగా మెన్షన్ చేస్తాను. లెంత్ చూడొచ్చు, ఇక్కడికి ఉంది. పర్పుల్ కలర్, ప్రెసెంట్ నేను వేసుకున్న పర్పుల్ కలర్ కూడా బాగా మ్యాచింగ్, మంచి ట్రెండింగ్ ఉంది. మొత్తం కూడా మెహందీ విక్టోరియన్ పాలిష్ వస్తుంది. డిజైన్ కూడా సేమ్ మెహందీ విక్టోరియన్ డిజైన్ అండి. విక్టోరియన్ డిజైన్ తోటి చాలా బాగా హైలైట్ అవుతున్నాయి. ఇయర్ రింగ్స్ అయితే చూడొచ్చు ఎంత ప్రిటీ ఉంది అనేది. Simple and highlight, light weight ఉంది. వెయిట్ కూడా క్వాలిటీ కానీ అండ్ స్టోన్ క్వాలిటీ కానీ చూడొచ్చు. మన గోల్డ్లో ఎలా యూస్ చేస్తామో సేమ్ అండి, ఇది కూడా అంతే. మన గోల్డ్ ఎలా యూస్ చేస్తామో అంతే ఉంటుంది, చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా పుష్ బ్యాక్ వస్తుంది మనకి ఇయర్ రింగ్స్ వచ్చేసి. ఇయర్ రింగ్స్ ప్రైస్ కూడా నేను స్క్రీన్ మీద ఇస్తాను. కలర్ వెళ్తుంది అనే టెన్షన్ అవసరం లేదండి. 1 or 2 times అలా యూస్ చేసేసి కలర్ వెళ్తుందేమో అనే టెన్షన్ కూడా లేదు. చాలా చాలా బాగుంటుంది. ఇలా చూడొచ్చు ఎంత ప్రిటీ లుక్ ఉందో కదా, చాలా ప్రిటీ లుక్ ఉందండి. చాలా హైలైట్ అవుతుంది ఇయర్ రింగ్స్ కానీ ఇది కానీ. సో మీకు ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాం.
శారీ కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. pure Kanchi pattu sari. Border వచ్చేసి మనకి ఏంటంటే ఇలా వస్తుంది, green colour, bottle green colour. ఇక్కడంతా కూడా జరీ వీవింగ్తో వస్తుంది. పళ్ళు మనకి ఏంటంటే బార్డర్ ఏదైతే ఇచ్చారో సేమ్ కలర్ పళ్ళు అనేది ఇచ్చారు. Green colour, bottle green colour. Design అంతా ఇలా వస్తుంది అనమాట మనకి. దీనికి బ్లౌజ్ కూడా సేమ్ కాంట్రాస్ట్ ఇచ్చున్నారు, ఇలా ప్లెయిన్ లో ఇచ్చున్నారు, మొత్తం బాటిల్ గ్రీన్ కలర్ లో ఇచ్చున్నారు. కింద వైపు పై వైపు మనకి ఇలా బార్డర్ అయితే హైలైట్ చేస్తున్నారు. pure Kanchi pattu sari అండి. శారీ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, చూడొచ్చు. శారీ ఓవరాల్ గా మనకి ఇలా వస్తుంది. శారీ మొత్తం స్టార్టింగ్ లో కొంత దూరం మాత్రం కట్టు జరుగు అంటాం కదా, ఈ కొంచెం ఇక్కడ నుంచి చూడొచ్చు, ఇక్కడ నుంచి ఈ కొంచెం మాత్రం మనకి ప్లెయిన్ వస్తుంది అనమాట. కట్టు జరుగులో మాత్రమే శారీకి ఇలా అనమాట. ఈ కాస్త మాత్రమే మనకి ప్లెయిన్ వస్తుంది శారీ, మనకి ఇలా వస్తుంది. బార్డర్ అయితే చాలా బాగా హైలైట్ అయింది, చూడొచ్చు బార్డర్ ఎలా ఉంది అనేది. మంచిగా డిజైనర్ బార్డర్ అనమాట, చాలా బాగా హైలైట్ అయింది. శారీ అయితే ఇలా వస్తుంది. ఎవరికి కావాలి అన్నా ఇలా స్క్రీన్ షాట్ చేసేసేయండి. శారీ కాస్ట్ అయితే నేను స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను. సెకండ్ వచ్చేసి pink colour sari, bottle green colour border వచ్చేస్తుంది. ప్రిటీ పింక్ అండి. శారీ కలర్ కాంబినేషన్ చూడొచ్చు, మనకి ఇలా వస్తుంది. శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి కింద వైపు చాలా పెద్దదిగా బార్డర్ ఇచ్చున్నారు, ఇక్కడ వచ్చేసి పై వైపు చిన్నదిగా బార్డర్ ఇచ్చున్నారు. శారీ మొత్తం చూడొచ్చు అండి, మనకి ఇలా వస్తుంది. మంచిగా పింక్ కలర్ లో వస్తుంది. pure Kanjeevaram పట్టు శారీ, గోల్డ్ కలర్ వీవింగ్ అంట మొత్తం కూడాను. అండ్ బార్డర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ లో వీవింగ్ బార్డర్ వస్తుంది. చాలా పెద్దదిగా ఇచ్చున్నారు బార్డర్ అయితే. డిజైన్ అంతా చూడొచ్చు, చాలా హైలైట్ అవుతూ ఉంది. యాజ్ యూజువల్ అండి, ఇక్కడ స్టార్టింగ్ వచ్చేసి కొంతవరకు ప్లెయిన్, ఇక్కడ ఏదైతే జెరీ స్టార్ట్ అవుతుంది చూడండి మనకి జెరీ వర్క్ అనేది అంతవరకు ప్లెయిన్ అనేది ఇచ్చున్నారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ కలర్ బ్లౌజ్ అనేది ఇచ్చున్నారు. Plain bottle green colour blouse ఇచ్చున్నారు. మంచిగా మగ్గం వర్క్ చేయించుకోవచ్చు. అండ్ బ్లౌజ్ పీస్ కూడా చూడొచ్చు, పెద్దదిగా ఇచ్చున్నారు, చాలా పెద్దదిగా ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనకంతా బ్లౌజ్ పీసే అన్నమాట, చాలా పెద్దదిగా వచ్చింది. అండ్ పళ్ళు వచ్చేసి సేమ్ కాంట్రాస్ట్ పళ్ళు ఇచ్చున్నారు, గ్రీన్ కలర్ కాంట్రాస్ట్ పళ్ళు అన్నమాట. మనకి డిజైన్ అంతా కూడా ఇలా వస్తుంది, చాలా బాగుంది. మ్యాంగో డిజైన్ తోటి అండ్ ఫ్లవర్స్ తోటి హైలైట్ చేస్తున్నారు డిజైన్ అంతా కూడా. ఓవరాల్ గా ఇలా వస్తుంది. మీకు ఫర్దర్ శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది అనమాట. ఫర్దర్ గా మీకు ఏ డీటెయిల్స్ కావాలి అనుకున్నా సరే ఒక్క కాల్ చేశారు అంటే మీరు, నేను డీటెయిల్స్ అయితే అందిస్తానండి. నెక్స్ట్ వచ్చేసి కలర్ కాంబినేషన్ అయితే reddish pink and green colour, bottle green. ఎక్కువగా పింక్ గ్రీన్ ఎందుకు తెచ్చారంటే యూజువల్గా చాలా వరకు ఇష్టపడేది ఇలా పింక్ గ్రీన్ ఇష్టపడతారు. దట్టు బాగా బడ్జెట్ ఫ్రెండ్లీ, that ఏంటంటే మంచి కలర్ కాంబినేషన్. ఇలాంటి కలర్ కాంబినేషన్ చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది.
శారీ చూడొచ్చండి, మంచి కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది. రెడిష్ పింక్ అనమాట. ఒక నేత వచ్చేసి రెడ్, ఒక నేత వచ్చేసి పింక్ కలర్లో ఉంటుంది. బార్డర్ అయితే బాటిల్ గ్రీన్ కలర్ ఇచ్చేస్తున్నారు. బార్డర్ చూడొచ్చు ఎంత హైలైట్ లుక్ ఉంది అనేది. ఇక్కడ ఒక చిన్న బార్డర్ ఇచ్చారు, ఇక్కడ గ్యాప్ బార్డర్ ఇచ్చారు, మళ్ళీ ఇక్కడ బార్డరు అండ్ తర్వాత మళ్ళీ ఇక్కడ బార్డరు అండ్ కింద వైపు కూడా మంచి బార్డర్ హైలైట్ చేస్తున్నారు. శారీ అయితే pure కాంజీవరం పట్టు శారీ అండి, పక్కా pure కాంజీవరం పట్టు శారీ అనమాట మనకి. అండ్ కట్టు చెంగు స్టార్టింగ్ ఉంటుంది కదా, స్టార్టింగ్ పాయింట్ శారీకి ఇలా ప్లెయిన్ వచ్చేస్తుంది. ఈ కాస్త మాత్రం మనకి స్టార్టింగ్ పాయింట్ అంతా కూడా ఇలా ప్లెయిన్ ఉంటుంది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి సేమ్ బాటిల్ గ్రీన్ కలర్ థీమే ఇచ్చున్నారు, పెద్దదిగా ఇచ్చున్నారు బ్లౌజ్ పీస్ అయితే మనకి. ఇలా చూడొచ్చు ఎంత పెద్ద బ్లౌజ్ పీస్ అనేది. ఇదంతా కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ పీస్ ఇచ్చున్నారు. మంచిగా హెవీ మగ్గం వర్క్ వేయించుకోవచ్చు, చాలా చాలా బాగా వేయించుకోవచ్చు అనమాట. దానికి తగ్గట్లుగానే మనకి పళ్ళు చూడొచ్చు ఎంత రిచ్ లుక్ వచ్చారో, చాలా గ్రాండ్ లుక్ ఇచ్చారండి. మొత్తం జెరీ వీవింగ్ తో వచ్చేసింది, చాలా బాగా హైలైట్ అవుతుంది అనమాట పళ్ళు అంతా కూడా. దానికి పర్ఫెక్ట్ మ్యాచింగ్ గా శారీ అనమాట. ఇలా శారీ అండ్ పళ్ళు కలిపి ఒకసారి చూడండి, లుక్ ఎంత బాగుంది అనేది అర్థమవుతుంది. లుక్ వైజ్ అయితే చాలా హైలైట్ అవుతుంది శారీస్ అన్ని కూడా. పై వైపు మంచిగా చిన్ని బార్డర్ ఇచ్చున్నారు మనకి, ఇలాగా చాలా చిన్న బార్డర్ తోటి హైలైట్ అయింది. ఈ శారీ గురించి ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ ఏం కావాలి అన్నా సరే ఒక్క కాల్ చేస్తే నేను డీటెయిల్స్ అన్నీ అందిస్తానండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అనమాట. చాలా వరకు అడిగారు కదా కంచిపట్టు శారీస్ ఒక వీడియో చేయండి జస్ట్ చూడ్డానికైనా సరే అని చెప్పి, సో అందుకనే ఇలా వీడియో అయితే చేస్తున్నాను. ఇది వైన్ కలర్, కలర్ వచ్చేసి మెజంతా కలర్ అంటారు, వైన్ అంటారు, బచ్చల పండు కలర్ అంటారు. ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్ అండి. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా వస్తుందండి. pure కాంజీవరం పట్టు శారీస్ లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు చూపిస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉంది అన్న వాళ్ళు మనకి పర్చేస్ చేయొచ్చు. జస్ట్ లేదు అంటే జస్ట్ చూసేసేయండి. డైరెక్ట్ షాప్ విజిట్ చేసి తీసుకుంటాము అంటే ఇంకా హ్యాపీ, డైరెక్ట్ షాప్ విజిట్ చేసి తీసుకోవచ్చు. ఓవరాల్ శారీ చూడండి, చాలా హైలైట్ లుక్ వస్తుంది మనకి, చాలా చాలా బాగుంటుంది. మన షాప్లో ఏంటంటే పట్టు saris and fabrics and laces కానీ మనకి శారీస్ అన్ని రకాలు ఉంటాయన్నమాట. అండ్ గోల్డ్ జ్యువెలరీ కూడా ఉంటుంది. అండ్ దాంతోపాటుగా యాంటిక్ జ్యువెలరీ కూడా ఉంటుంది అనమాట. ఎవరు కావాలన్నా షాప్ విజిట్ చేసి తీసేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ పీస్ అయితే మనకి ఇలా వస్తుంది, మంచిగా స్కై బ్లూ కలర్లో ఒక రేంజ్లో ఉందండి బ్లౌజ్ అయితే. బార్డర్ చూడొచ్చు, హైలైట్ లుక్ వస్తూ చాలా బాగుంది. ఇప్పుడు అంతా ఎల్బో హ్యాండ్స్ పెట్టుకుంటున్నాం కదా, మంచిగా వస్తుంది ఇలా ఎల్బో హ్యాండ్కి బార్డర్ అయితే. బార్డర్ మొత్తం డిజైన్ అయితే వచ్చింది మనకి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చింది. బ్లౌజెస్ కూడా అండి అన్ని పెద్దగా ఇచ్చున్నారు, బ్లౌజెస్ చాలా పెద్దదిగా వచ్చున్నాయి. అండ్ పళ్ళు కూడా చూడొచ్చు, చాలా బాగా హైలైట్ అవుతుంది పళ్ళు అంతా కూడా మనకి ఇలాగా. దానికి తగ్గట్లుగా wine and sky blue combination అంటే అది వేరే లెవెల్ అండి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ లుక్ వచ్చేసింది, హైలైట్ లుక్ వస్తుంది కలర్ కాంబినేషన్ వచ్చేసి. ఈ సారీ ఎవరికి కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి పెట్టండి. ఏదైనా డీటెయిల్స్ కావాలి అంటే ఒక కాల్ చేశారంటే నేను మీకు పూర్తి డీటెయిల్స్ అందిస్తాను.
నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ అండి. మంచి yellow and light parrot green అనమాట. పక్కా light parrot green. Overall sari చూడొచ్చండి. ఎంటైర్ శారీ లుక్ అయితే చాలా చాలా బాగుంది. Silver and light copper weaving అనమాట. ఇదంతా కూడా శారీ మొత్తం కూడాను silver and light copper weaving. మొత్తం రోజ్ ఫ్లవర్స్ ఇలాగా మొత్తం లతలు తీగలు అంటాం కదా, అలా వచ్చింది. బార్డర్ అయితే చాలా బాగా హైలైట్ అయింది. కలర్ కాంబినేషన్ అయితే ఇంకా వేరే లెవెల్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ వచ్చేసి. శారీ వచ్చేసి ఇలా ఉంటాయి. అండ్ స్టార్టింగ్ లో వచ్చేసి ఎల్లో అండ్ గ్రీన్ మిక్స్ లో వచ్చింది కల్నేతలో. స్టార్టింగ్ కొంతవరకు ప్లెయిన్, తర్వాత యాజ్ యూజువల్ మనకి వీవింగ్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, శారీకి మనకి ఇలా వచ్చింది. బ్యాక్ సైడ్ అంతా కూడా ఇలా హైలైట్ అయింది అనమాట. బ్యాక్ సైడ్ చాలా బాగుంది ఇలా హైలైట్ అయ్యి. మనకి బ్లౌజ్ వచ్చేసి స్మాల్ బూటీస్ తోటి ఇలా వచ్చింది. సెల్ఫ్ కలర్ స్మాల్ బూటీస్ అండి. బ్లౌజ్ అయితే మొత్తం green colour bottle sorry parrot green colour వచ్చేసింది. పై వైపు ఇలా బార్డర్ ఇచ్చున్నారు. ఇక్కడ చూపించడం ఇలా పై వైపు ఇక్కడ ఎంత చూడొచ్చు, ఇలా బార్డర్ ఇచ్చేస్తున్నారు. పై వైపు అంతా కూడా చాలా బాగుంది. మొత్తం జెరీ వీవింగ్ బార్డర్. అండ్ అలానే మనకి హ్యాండ్కి మొత్తం కూడాను ఇలా వచ్చేసింది. హ్యాండ్ బార్డర్ అంతా కూడా ఎల్బో హ్యాండ్కి వచ్చేస్తుంది మనకి. అండ్ పళ్ళు వచ్చేసి సెల్ఫ్ కలర్లో ఇలానే ఇచ్చేస్తున్నారు. ప్యారెట్ గ్రీన్లో పళ్ళు ఇచ్చేస్తున్నారు. మొత్తం పళ్ళు డిజైన్ అంతా కూడా ఫ్లవర్ ప్యాటర్న్లో ఇచ్చేస్తున్నారండి. చాలా చాలా బాగా హైలైట్ అవుతుంది. మంచి ప్యారెట్ గ్రీన్ హల్దీకి అయితే సూపర్ అండి, హైలైట్. మనం వేసుకుని వెళ్ళడానికైనా చాలా బాగుంటుంది. అండ్ మనకి అలా కాకుండా బ్రైడ్కైనా చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇక్కడ చూడొచ్చు, ఇది చూస్తే అర్థమవుతుంది కదా, ప్యూర్ పట్టు వాటికి హై లుక్. ప్యూర్ పట్టు అంటే ఇలా వస్తుంది అనమాట మనకి. ప్యూర్ పట్టు శారీస్ అన్నిటికి కూడా పళ్ళు దగ్గర ఎప్పుడు మనం పట్టు శారీస్ తీసుకుంటున్నా ఇది ఒకసారి గమనించి తీసుకోండి, ఇలా వస్తుంది ఖచ్చితంగా. పట్టు శారీస్ అంటేనే పళ్ళు దగ్గర ఇలా వీవింగ్ ఉంటేనే ప్యూర్ కాంజీవరం పట్టు అని అర్థం అనమాట. ఈ వీడియోలో చూపించే ప్రతి శారీ అండి, మీకు ఏ డౌట్ ఉన్నా సరే ఒక్క కాల్ చేశారు అంటే మేము పూర్తి డీటెయిల్స్ అందిస్తాం. ఇవన్నీ కాంజీవరం ప్యూర్ పట్టు శారీస్, అందులోని ఇంత హై ప్రైస్ కదా, సో ఒక్కసారిగా వీడియోలో చూసి అలా తీసుకోవాలి అంటే ఎవరికైనా కొంచెం కష్టంగా ఉంటుంది. సో అలా కాకుండా మీరు కాంటాక్ట్ అయితే ఎలా అనేది నేను డీటెయిల్స్ అన్నీ అందిస్తాను. నెక్స్ట్ వచ్చేసి క్రీమిష్ గోల్డ్ బార్డరు శారీ మొత్తం స్కై బ్లూ అండి, గోల్డ్ జెరీ వీవింగ్ తోటి పక్కా హైలైట్ శారీ. శారీ వచ్చేసి బ్లూ కలర్లో శారీ అయితే చాలా బాగుంది. అండ్ క్లాత్ స్మూత్నెస్ చూడలేదు కదా, ఇలా చూడొచ్చు, స్మూత్ ఉంది క్లాత్ అయితే. స్టిఫ్గా ఉండడం రఫ్గా ఉండడం అదేమి ఉండదు, చాలా స్మూత్ ఉంటుంది. మళ్ళీ ఇలా వేస్తే చాలా బాగుంటుంది, చాలా స్మూత్ అండ్ కన్వీనియంట్ అనమాట. శారీ వచ్చేసి ఈజీ క్యారింగ్, ఈజీ డ్రాపింగ్ అని కూడా చెప్పచ్చు, చాలా ఈజీగా వేసుకోవచ్చు. అండ్ అండ్ మనకి పై వైపు బార్డర్ అయితే క్రీమిష్ గోల్డ్లో ఇచ్చున్నారు. మొత్తం కూడా క్రీమ్ కలర్ తీసుకొని మొత్తం gold colour weaving and gold colour డిజైన్తో వచ్చేసింది అనమాట బార్డర్ అంతా కూడా. అండ్ ఎంటైర్ శారీ లుక్ చూడొచ్చండి ఎలా ఉంది అనేది. శారీ అయితే వేరే లెవెల్ అండి. స్కై బ్లూ కలర్లో సూపర్ జరీ వీవింగ్ తోటి హైలైట్ డిజైన్. అలానే దానికి తగ్గట్లుగా బార్డర్ క్లాసీగా కావాలి అనే వాళ్ళు ఇలా తీసుకోవచ్చు. ఏంటంటే బ్లౌజ్ వచ్చేసి లైట్ కలర్ వచ్చేసింది, శారీ మొత్తం మనకి డార్క్ కలర్ వచ్చింది కదా, సూపర్ హైలైట్ అవుతుంది. బ్లౌజ్కి మంచిగా హెవీ వర్క్ వేయించుకున్నాం అనుకోండి ఇంకా వేరే లెవెల్ ఉంటుంది. శారీ మొత్తం కూడా సూపర్ హైలైట్ అవుతుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి స్టార్టింగ్ కట్టు జరుగు వచ్చేసి ఇలా ప్లెయిన్ ఇచ్చేస్తున్నారు కొంత దూరం. బ్యాక్ సైడ్ అయితే ఇలా వస్తుంది మనకి వీవింగ్. బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా చూడొచ్చు మీరు, ఇలా వస్తుంది శారీ మొత్తం కూడా బ్యాక్ సైడ్. అండ్ బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ బుటీతో వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకి క్రీమిష్ లో సెల్ఫ్ బుటీతో వచ్చేసింది. సేమ్ యాజ్ యూజువల్ పై వైపు బార్డర్ అయితే ఇలా వచ్చిందనమాట. అండ్ మొత్తం బుటీ అంతా కూడా ఇలా సెల్ఫ్ లో వచ్చేసింది. అండ్ మనకేంటంటే కింద వైపు బార్డర్ ఇలా వచ్చింది. మీకు ఏ డౌట్ ఉన్నా సరే ఒక్క కాల్ చేశారంటే మేము ఫర్దర్ డీటెయిల్స్ అందిస్తామండి. ఇంత కాస్ట్లీ శారీస్ కదా, ఒక్క వీడియో చూసి తీసుకోవాలి అంటే ఎవరైనా ఆలోచిస్తారు. సో అందుకనే ఎన్నిసార్లు చెప్తున్నాను, ఏ డీటెయిల్స్ కావాలి అన్నా సరే ఒక్క కాల్ చేస్తే నేను ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. ఎలా బై చేయాలి అనేది కూడా మీకు డీటెయిల్ అందిస్తాను అనమాట. క్లాత్ క్వాలిటీ ఎలా ఉంటుంది అన్నీ చెప్తాను, చూపిస్తాను అనమాట. మీకు క్లాత్ అయితే మనకి ఎలా ఉంటుంది అని చూడొచ్చు. pure Kanjeevaram పట్టు శారీ అన్నీ కూడా ఇవన్నీ కూడాను. బ్యాక్ సైడ్ అయితే ఇది చూడొచ్చండి. పళ్ళు దగ్గర మనకి పళ్ళు అండ్ శారీ జాయింట్ చేసే దగ్గర ప్రతి శారీ కూడాను ఇలాగా pure కాంజీవరం అంటే ఇలా ఉంటుందన్నమాట. ఇలా థ్రెడ్ అయితే వచ్చేస్తుంది ఖచ్చితంగా. మనకి కౌంట్ ఇదే అనమాట. శారీ pure Kanjeevaram అనేది గుర్తు అనమాట. ఇది వచ్చేసి చాలా పట్టు. సో ఫర్దర్ డీటెయిల్స్ ఏం కావాలి అన్నా ఒక్కసారి కాల్ చేస్తే మేము డీటెయిల్స్ అన్నీ అందిస్తామండి. వచ్చేసి పెళ్లి కూతుర్లకైతే బ్రైడ్కి అయితే సూపర్ సూపర్ హైలైట్ అవుతుందండి ఈ శారీ మొత్తం. మంచి రెడ్ కలర్ థీమ్ తీసేసుకొని ఒకటి రెడ్ కలర్ ఒకటి గోల్డ్ కలర్ థీమ్ తోటి వీవింగ్ అనమాట. ఇప్పటి వరకు చూపింది సిల్క్ ర్యాప్ అండి, ఇప్పుడు వచ్చేసి టిష్యూ ర్యాప్. టిష్యూ కదా గట్టిగా ఉంటుంది, స్టిఫ్గా ఉంటుంది అనేది ఏం లేదు. చీర చూడొచ్చు, ఇలాగా నేను ఇలా పెట్టి మరీ చూపిస్తున్నాను. చాలా కన్వీనియంట్, చాలా సాఫ్ట్ ఉంది శారీ వచ్చేసి, చాలా బాగుంది. ఈజీ డ్రాపింగ్ కూడా మనకి శారీ మొత్తం సూపర్ హైలైట్ అండి. శారీ అయితే డిజైన్ అయితే ఇంకా వేరే లెవెల్ అని చెప్పాలి. అండ్ దానికి తగ్గట్లుగానే ఇక్కడ బార్డర్ చూడొచ్చు. బార్డర్ ఇక్కడ చూపించిన పై వైపు ఇక్కడ బార్డర్ చూడొచ్చండి. పై వైపు బార్డర్ అంతా కూడా చాలా చాలా బాగుంది, అయితే చాలా బాగుంది. అండ్ డిజైన్ కూడా చూడొచ్చు, డీటెయిలింగ్గా చాలా హైలైట్ లుక్ వచ్చిందండి, చాలా బాగుంది. దీనికి తగ్గట్లుగా బార్డర్ చూడొచ్చు. బ్రైడల్ అని ఎందుకన్నానంటే బ్రైడల్ థీమ్కి చాలా దగ్గరగా ఉంది బార్డర్ అంతా కూడా. మనకి ఈ డిజైన్ అయితే అచ్చంగా బ్రైడల్ థీమ్కి అయితే సూపర్ హైలైట్ అండి.
అలానే బ్రైడ్ మాత్రమే వేసుకోవాలి అని కాదు, మనకి ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది. అండ్ గృహ ప్రవేశాలు కానీ మనకి ఏమైనా ఫంక్షన్స్ ఉంటాయి కదా, అలాంటి వాటికి చాలా హైలైట్ అవుతుంది. బ్రైడ్ పక్కన మనం హైలైట్ అవ్వాలి అంటే ఇలాంటి శారీస్ వేసుకుంటే మనమే హైలైట్ అయిపోతామండి. స్టార్టింగ్ అయితే ఇలా వస్తుంది, కట్టు జరుగు అంటాం కదా, ఈ కొంచెం మాత్రమే ప్లెయిన్ ఇచ్చున్నారు స్టార్టింగ్లో. శారీకి బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, ఇలా వస్తుంది మొత్తం మనకి వీవింగ్ అంతా శారీకి. మొత్తం pure కాంజీవరం పట్టు శారీ, అన్ని కూడా 2 గ్రామ్ అనమాట శారీ అయితే మొత్తం. దీనికి బ్లౌజ్ కూడా సేమ్ రెడ్ అండ్ గోల్డ్ వీవింగ్తో వచ్చేసింది, టిష్యూ ర్యాప్లోనే వచ్చింది బ్లౌజ్ కూడా. ఇలా చూడొచ్చు, చాలా బాగా హైలైట్ అయింది. అండ్ దాంతో పాటుగా మనకి పళ్ళు కూడా చూడొచ్చు, చాలా చాలా రిచ్ లుక్ తోటి చాలా బాగా హైలైట్ అయిందండి. ఇలాంటి శారీస్ మనం వేసుకొని బ్రైడ్ పక్కన ఉంటే ఖచ్చితంగా మనమే హైలైట్ అవుతాము, అంత బాగుంది శారీ అయితే. పళ్ళుకి ఇదైతే బ్యాక్ సైడ్ ఇక్కడ రాదు చూడండి, థ్రెడ్ అనేది సిల్క్ ర్యాప్కు మాత్రమే వస్తుంది. ఇలా టిష్యూ ర్యాప్కి అయితే ఇక్కడ ఏమి థ్రెడ్ అయితే రాదు, నార్మల్ వస్తుంది వీవింగ్ అంతా, ఒకటే ర్యాప్ అనేది వస్తుంది. టూ టూ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనేది ఉండదు. సిల్క్ ర్యాప్ అయితే మాత్రమే పళ్ళుకి మనకు పోగులు వస్తాయి అన్నమాట బ్యాక్ సైడ్ వచ్చేసి. శారీ అంతా కూడా సూపర్ హైలైట్ అండి. ఏ డౌట్ ఉన్నా ఒక్క కాల్ చేస్తే నేను ఎలా పర్చేస్ చేయాలి అనేది అన్ని డీటెయిల్స్ మీకు అందిస్తాను. మీకు విత్ మగ్గం వర్క్తో కావాలి అన్నా చేసిస్తాను అనమాట. డైరెక్ట్ షాప్కి వచ్చి విజిట్ చేసి తీసుకుంటాము అంటే ఇంకా హ్యాపీ అండి. డైరెక్ట్ షాప్ విజిట్ చేసి తీసుకోవచ్చు. బ్లౌజ్ పీస్ మనకి చూడొచ్చు, శారీ కానీ బ్లౌజ్ కానీ అంతా టోటల్ కూడా ఓవరాల్ సూపర్ గ్రాండ్ లుక్ ఉంది. కలర్ వచ్చేసి రెడ్ కలర్కి జెరీ వీవింగ్తో వస్తుంది అనమాట. మొత్తం టిష్యూ శారీ ఇది వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా టిష్యూ ర్యాప్ అనమాట. శారీ వచ్చేసి శారీ కలర్ అంతా చూడొచ్చు, కలర్ కాంబినేషన్ బ్రింజాల్ కలర్ కి మొత్తం కూడాను గోల్డ్ కలర్ వీవింగ్ లో వచ్చింది. బార్డర్ అయితే స్కై బ్లూ కలర్ వచ్చింది, మంచిగా జెరీ వీవింగ్ తో బార్డర్ అయితే ఇలా హైలైట్ అయింది. బార్డర్ అంతా హైలైట్ అయింది చూడండి, బార్డర్ అంతా బాగా చూపించు. బార్డర్ అంతా చూడొచ్చు ఎంత మంచిగా హైలైట్ అయిందని, చాలా దగ్గరగా చూపిస్తున్నాము మీకు డీటెయిలింగ్ గా ఉండాలి అని. అండ్ పై వైపు బార్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. అండ్ ఓవరాల్ శారీ చూడొచ్చండి, టిష్యూ ర్యాప్ తోటి ఎంత బాగుంది అనేది. Border and sari super highlight, colour combination అయితే ఇంకా వేరే లెవెల్ అనమాట, చాలా బాగుంది. పై వైపు బార్డరు ఇక్కడ చూపించమ్మా, పై వైపు బార్డర్ అంతా, పై వైపు బార్డర్ చూడొచ్చు ఎలా ఉంది అనేది. లైన్స్ అంతా ప్లెయిన్ ఇచ్చేసి ఇక్కడ స్మాల్ డిజైన్ తోటి హైలైట్ అయింది, చాలా చాలా బాగుంది. శారీ మొత్తం డీటెయిలింగ్ గా చూడండి ఎంత హైలైట్ లుక్ వస్తుంది అనేది. డిజైన్ కానీ కలర్ కాంబినేషన్ కానీ అంతా సూపర్ హైలైట్ అనమాట. దానికి తగ్గట్లుగానే మనకి ఇక్కడ బార్డర్ అన్నమాట, మొత్తం పెద్ద బార్డర్ తోటి డిజైన్ అయితే వేరే లెవెల్ అండి, చాలా చాలా బాగుంది. రానున్నది అయితే మ్యారేజ్ సీజన్ కదా, ఈ మ్యారేజ్ సీజన్కి మనకి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట శారీ అయితే. అండ్ శారీ ఓవరాల్ ఇలా వస్తుంది. స్టార్టింగ్లో వచ్చేసి మనకి టిష్యూ ప్లెయిన్ వచ్చేసి ఇలా వచ్చింది. స్టార్టింగ్లో కొంత దూరం మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది, ఈ కాస్త మాత్రం మనకి ప్లెయిన్ ఉంటుంది. శారీకి బ్యాక్ సైడ్ చూడొచ్చు వీవింగ్ అంతా ఎలా ఉంది అనేది. శారీ బ్యాక్ సైడ్ అంతా కూడా వీవింగ్ ఇలా వస్తుంది అనమాట.
ఇదంతా బ్యాక్ సైడ్ శారీకి ఇక్కడ వీవింగ్ అంతా కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ బూటీస్తో ఇచ్చున్నారు. టిష్యూలోనే సెల్ఫ్ బూటీస్ వచ్చేసి ఉన్నాయి. సేమ్ యాజ్ యూజువల్ పై వైపు బార్డరు అండ్ కింద వైపు బార్డర్ అండి. బార్డర్ అయితే సూపర్ అండి, హైలైట్. దీనికి తగ్గట్లుగా మంచిగా మగ్గం వర్క్ చేయించుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. మీకు విత్ మగ్గం వర్క్తో కావాలి అన్నా మేము కస్టమైజ్ చేసి పంపిస్తాము. ఓన్లీ శారీ కావాలి అన్నా పంపిస్తాము. మీరు ఒక్కసారి కాంటాక్ట్ అయ్యారు అంటే మీకు ఎలా అనేది పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాను. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, గ్రాండ్ లుక్ వస్తుందండి. పళ్ళు వచ్చేసి సెల్ఫ్ కలర్లోనే ఇచ్చున్నారు. శారీ మొత్తం బ్రింజాల్ కదా, సేమ్ బ్రింజాల్ థీమే తీసుకున్నారు మనకి. పళ్ళు కూడాను సేమ్ యాజ్ it is, చాలా హైలైట్ అవుతుంది శారీ కానీ బార్డర్ కానీ. 2 గ్రామ్ శారీ అండి. శారీ వచ్చేసి దీంట్లో 2 గ్రామ్, 3 గ్రామ్, 1 గ్రామ్ అలా ఉంటుంది కదా, సో దాన్ని బట్టి కాస్ట్ ఉంటుందండి. pure Kanjeevaram పట్టు శారీస్ ఇవన్నీ కూడాను. ఇది వచ్చేసి ప్రెజెంట్ బాగా ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అని చెప్పాలి. చాలా బాగుంటుంది అనమాట. ఇదంతా పెన్ కలంకారీ థీమ్ అండి. చాలా హైలైట్ లుక్ వస్తుంది డిజైన్ వచ్చేసి. ఇప్పుడు కూడా. అండ్ శారీ ఓవరాల్ లుక్ చూడొచ్చండి ఎలా ఉంది అనేది, చాలా బాగుంది, హైలైట్ అండి. నేనైతే ఈ శారీ ఉంచేసుకుందాము అనుకుంటున్నాను, చాలా బాగుంది, చాలా చాలా హైలైట్ అవుతుంది శారీ అయితే.
Excellent.
ఇదైతే నేను ఉంచేసుకుంటాను, కానీ సేమ్లోనే నా దగ్గర 3 పీస్ ఉంది కాబట్టి మీకు కావాలి అంటే కాంటాక్ట్ అవ్వచ్చు. చాలా చాలా బాగా హైలైట్ అయింది. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది శారీ. ఇదైతే నేను ఉంచేసుకుంటానండి. శారీ ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా హైలైట్ అవుతుంది. ఎలాగో ఈ కలర్ నాకు లేదు. శారీ చూడొచ్చు ఎంత బాగుందో కదా, సూపర్ సూపర్ అండి. ఈ మ్యారేజెస్కి అయితే చాలా బాగా హైలైట్ అవుతుంది. శారీ ఒకటి తీసుకోవాలి అనేది లేకుండా ఈ శారీ సరిపోతుంది నాకు. అండ్ కట్ జరుగు starting వచ్చేసి కట్ జరుగు మనకి ఇలా ఉంటుంది. ఇది కూడా టిష్యూ ర్యాప్ అండి శారీ వచ్చేసి. అండ్ ఇక్కడ చూపించరా సోఫీ, శారీ బ్యాక్ సైడ్ ఎలా ఉంటుంది అనేది చూడొచ్చు. ఇలా ఉంటుంది శారీ బ్యాక్ సైడ్ మొత్తం వీవింగ్. ఇది కూడా 2 గ్రామ్ అండి శారీ వచ్చేసి. 2 గ్రామ్ 3 గ్రాము అలా ఉంటుంది శారీ, 1 గ్రామ్ అని దాన్ని బట్టి కాస్ట్ ఉంటుంది శారీ మనకి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది, మొత్తం ప్లెయిన్ ఇచ్చేసి ఉన్నారు. డబల్ నేత అనమాట. ఒకటి గోల్డ్ కలరు, ఒకటి వచ్చేసి శారీ కలర్తో వస్తుంది. శారీ కలర్ కూడా ఏంటంటే లైట్ బేబీ పింక్లో ఉంది, కొంచెం డిఫరెంట్ కలరు. పింక్లో కూడా కొంచెం డిఫరెంట్ థీము. అండ్ బార్డర్ చూడొచ్చు, ఇలాగా ఇలా వస్తుంది మనకి బార్డరు. డిజైన్ అయితే మారుతుంది, పై వైపు బార్డరు అండ్ ఇది కింద వైపు బార్డరు. కింద వైపు బార్డర్ వచ్చేసి డిజైన్ మారింది చూడొచ్చు, ఇలా వస్తుంది డిజైన్ అంతా కూడా. కింద వైపు బార్డర్ అంతా కూడా చాలా బాగా హైలైట్ అయింది. దానికి తగ్గట్లుగా పళ్ళు చూడొచ్చు అన్నీ అండి, సూపర్ హైలైట్. ఈ శారీ అయితే నేను ఉంచేసుకుంటాను, ఇంకా తగ్గేదే లేదు. చాలా బాగుంది, చాలా చాలా బాగా నచ్చింది శారీ అయితే, సూపర్ హైలైట్ ఉంది శారీ వచ్చేసి.
2 గ్రామ్ అండి, టిష్యూ ర్యాప్ శారీ అంతా కూడా. దీనికి తగ్గట్లుగా డిజైన్ చూడొచ్చండి ఎంత బాగుంది అనేది, చాలా బాగుంది డిజైన్. ఇక్కడ ఆర్డర్ చేస్తే మనకి డిజైన్ చేసిస్తారు. ఇన్ కేస్ ఇప్పుడే కాదండి, ఒక 1 మంత్ తర్వాత ఈ శారీస్ కావాలి అనుకున్నా మీరు కాంటాక్ట్ అయితే ఇంకొక శారీ నేను ఆర్డర్ చేసి చేపించి పంపిస్తాను మీకు. అలాంటి ప్రాబ్లం ఏం లేదు. ఇంకా వేరే శారీస్ ఏదైనా కావాలి అని కాంటాక్ట్ అయినా నేను కనుక్కుంటాను, మనకు పాసిబుల్ అవుతుంది అంటే మీకు డిజైన్ చేసి ఇస్తాను అనమాట అలా శారీస్. సో డైరెక్ట్ వీవర్స్ కాబట్టి మనకి ఎలా కావాలి అన్న డిజైన్ చేసి ఇస్తారు. నెక్స్ట్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్. ఇది కూడా సేమ్ అండి, మొత్తం టిష్యూ ర్యాప్ అనమాట. యాజ్ it is మొత్తం శారీ మొత్తం ఒకటే కలరు. ఇక్కడ బార్డర్కి ఇక్కడ ఎందుకు డిఫరెన్స్ వస్తుంది అంటే ఒకటి వచ్చేసి గోల్డ్ కలరు, ఒకటి వచ్చేసి గ్రీన్ కలరు వీవింగ్ ఉంటుంది. సో అందువల్ల డిఫరెన్స్ ఇక్కడ చూడొచ్చు మీరు, ఇదంతా ఒకటిలా కనిపిస్తుంది, ఇక్కడ మాత్రం గ్రీన్ బాగా హైలైట్ అవుతుంది, బాటిల్ గ్రీన్ కలరు. శారీ మొత్తం చూడొచ్చు అండి ఎలా ఉంది అనేది. అన్ని శారీస్ అండి సూపర్, వేరే లెవెల్, చాలా చాలా బాగున్నాయి. చాలా సాఫ్ట్ కూడా ఉంది, స్టిఫ్గా గట్టిగా ఉండడం కానీ వేసుకోవడానికి కన్వీనియంట్గా లేకపోవడం కానీ అలా అస్సలు లేదనమాట. చాలా బాగుంది. అండ్ బార్డర్ చూపించారు, ఇక్కడ బార్డర్ అంతా చూడొచ్చు ఎంత బాగుంది అనేది, చాలా హైలైట్ అయింది. చాలా పెద్ద బార్డరు, ఇలా చూస్తే అర్థమవుతుంది కదా, చాలా పెద్ద బార్డరు. మనం పై వైపు బార్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, చాలా బాగుంది. మొత్తం థీమ్ అయితే వేరే లెవెల్. కలర్ కాంబినేషన్స్ కూడా అండి, పర్టికులర్గా సెలెక్టెడ్ కలర్స్ తెచ్చుకున్నాను నేను. ఇలా ఈ కలర్ కావాలి, ఇలా ఈ కలర్ కావాలి అని చెప్పి. అండ్ శారీకి స్టార్టింగ్లో కట్టు జరుగు వచ్చేసి మనకి ఇలా వస్తుంది, మొత్తం టిష్యూ ర్యాప్తో వస్తుంది స్టార్టింగ్ అంతా. శారీ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, ఇక్కడ చూడొచ్చు, ఇది బ్యాక్ సైడ్ అనమాట శారీకి. శారీ బ్యాక్ సైడ్ మొత్తం ఇలా వస్తుంది అనమాట, జరీ వీవింగ్ అంతా కూడా. అండ్ మీకు ఏ డౌట్ ఉన్నా ఒక్క కాల్ చేశారంటే నేను చూపిస్తానండి మీకు అన్నీ కూడా, ఎలా ఏంటి అనేది అన్ని క్లారిటీ ఇస్తాను. ఇది బ్లౌజ్ పీస్ వస్తుంది మనకి. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. చాలా గ్రాండ్ లుక్ ఉంది, హైలైట్ అండి. శారీ మొత్తం సూపర్ హైలైట్ ఉంది శారీ అయితే. పళ్ళుతో కానీ శారీ పళ్ళు కానీ శారీ కానీ అండ్ బ్లౌజ్ కానీ అన్నీ కూడా వేరే లెవెల్ ఉన్నాయి.
పైకను.
డిజైన్ అయితే ఇంకా అవసరం అండి. కలర్ కాంబినేషన్ ఎలా ఉందో అంత డిజైన్ కూడా ఉంది. సెలెక్టెడ్ పీసెస్ మాత్రమే తీసుకొచ్చేసాను.
నేను చూపించిన కలెక్షన్ అన్నీ కూడా pure కాంజీవరం పట్టు శారీస్ అండి, పక్క pure కాంజీవరం. సో వీటిలో మీకు ఏది కావాలి అన్నా, ఏ డౌట్ ఉన్నా ఒక్కసారి కాల్ చేస్తే ఫర్దర్ డీటెయిల్స్ కూడా అందిస్తాను. Thank you.